గుంటూరు మొత్తం కూడా విపరీతమైన వర్షం అండి. రోడ్లన్నీ నీళ్లతో నిండిపోతూ ఉన్నాయి. అది కాక తెలిసిన విషయమే కదా, శంకర్ విలాస్ బ్రిడ్జి అన్నది పగలగొట్టారు. ట్రాఫిక్ అన్నది విపరీతంగా పెరిగిపోయింది. అసలు ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆటో కూడా సరిగ్గా తోలలేనటువంటి పరిస్థితి. గంటలు గంటలు ఇంకా ట్రాఫిక్ లోనే ఉంటుంటే జామ్ అయిపోయి ఇంకా రైడ్లు ఎక్కడ యాక్సెప్ట్ చేస్తాము, ఎక్కడ తోలుతాం ఆలోచించండి. ప్రజెంట్ బండి అన్నది లాస్ట్ లో నడుస్తూ ఉంది. మరి ఈ నాలుగు రోజులకే పరిస్థితి ఇలా ఉంటే ఇంకా ఈ బ్రిడ్జి కంప్లీట్ అవటానికి ఏ రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది. అది సక్రమంగా పని మొత్తం జరిగితే, లేకపోతే ఇంకా అంతే పరిస్థితి. చేసేదేమీ లేదండి. ఈ బ్రిడ్జి కంప్లీట్ అయ్యేదాకా తిప్పలు తప్పవు. ఒక ఆటోకనే కాదు, ఉదయాన్నే స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకి, కాలేజీ పిల్లలకి బస్సులు ఆగిపోయి అంబులెన్సులకు కూడా దారి దొరకనటువంటి పరిస్థితి. ఇంత ట్రాఫిక్ జామ్ గుంటూరులో నేనైతే ఎప్పుడు చూడలేదు. అసలు ఇంత విపరీతంగా ట్రాఫిక్ పెరగటానికి కారణం ఏంటి, ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వటానికి రీజన్ ఏంటి అని చెప్పి నేను గట్టిగా ఆలోచించినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఫోన్ ఉంది కదా, ఫోన్ ఇది వరకు ఇంటికి ఒక ఫోన్ ఉండేది. అసలు పూర్వకాలంలో అయితే ఫోన్లే ఉండేవి కాదు. ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఫోన్ ఉండేది, వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి మాట్లాడే వాళ్ళం. ఆ తర్వాత ఆ ల్యాండ్ లైన్ వచ్చింది. ఆ తర్వాత ఒకటే మొబైల్ ఉండేది. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మొబైల్ కూడా పోయి ఒక్కొక్కళ్ళకి రెండు మూడు మొబైల్స్, ఒకటి పర్సనల్ కి, ఒకటి బిజినెస్ కి, ఇలా ఏ విధంగా మొబైల్స్ అన్నవి పెరిగిపోయాయో, ఒక్క మనిషికి ఒకటి రెండు మూడు ఇంకా అంతకంటే ఎక్కువగా ఉన్నాయో, ఈ బైక్స్ అనేటువంటివి కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళటానికి ఒక కారు, భర్తకేమో బైకు, భార్యకేమో యాక్టివా, పిల్లలకేమో ఇంకొక బండి, ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బండి మూలంగా ఇంటికి మూడు నాలుగు బళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కనిపిస్తూ ఉంది. మరి ఉన్న స్థలమేమో కొద్దిగా, బళ్ళేమో ఎక్కువైపోయాయి. మరి ట్రాఫిక్ సమస్య రాక చేసేదేముంది? అరే బాబు, మీరు బళ్ళు కొనొద్దు, మీకు ఉన్నటువంటి బళ్ళన్నీ కూడా ఒక్కొక్కటి ఉంచుకొని మిగతా ఈ లేని వాళ్ళకి పంచి పట్టేయండి అని అన్నాను అనుకోండి, పని చూసుకోరా అంటారు. కాబట్టి మనం ఏం చేయలేము. ఈ ట్రాఫిక్ లో ఇలా మగ్గాల్సిందే, ఇలా ఉండాల్సిందే. బుర్ర హీట్ ఎక్కేస్తుంది. ముందు అర్జెంట్ గా ఒక చాయ్ కొట్టేయాలి. టైం చూస్తే సుమారు పదకొండు అవుతుంది. పాల ప్యాకెట్లు ఉంటాయో కూడా లేవో తెలియదు. చాయ్ అనగానే ఇటు తిరిగి చూస్తుంది మా ఆవిడ. తప్పదు, చాయ్ వేసేయాల్సిందే. చాయ్ వేసిన తర్వాత మిగతా మాటలు మాట్లాడుకుందాం. వాళ్ళు సీరియస్ గా చూసినంత మాత్రాన మనం తాగకుండా ఉంటామా, వాళ్ళ చేత చేపించుకోకుండా ఉంటామా? భర్తగా అది మన హక్కు అని మనం ఫీల్ అవుతాం కదా. Bye bye.